హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర రష్మిక మందన్న నటించిన ది గర్ల్ ఫ్రెండ్, సుధీర్ బాబు నటించిన జటాధారి, బాలీవుడ్ మూవీ హక్కు, మాస్ మహారాజా రవితేజ నటించిన మాస్ జాతర, పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించిన బాహుబలి ది ఎపిక్, హీరో రిషబ్ శెట్టి నటించిన కాంతారా చాప్టర్ 1. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర రష్మిక మందన్న నటించిన లేటెస్ట్ మూవీ ది గర్ల్ ఫ్రెండ్. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ సొంతం చేసుకోగా కలెక్షన్ పరంగా కూడా మంచి కలెక్షన్లే సాధిస్తుంది. ఈ ఏడో రోజు కూడా యాక్సిడెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకొని మొదటి వారాన్ని కంప్లీట్ చేసుకుంది. ఈ మూవీ ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 65 లక్షల దాకా షేర్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 75 లక్షల దాకా షేర్ అయితే అందుకుంది. అలాగే 1.30 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. అలాగే 1.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో 2.85 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ అయితే 80 లక్షల దాకా షేర్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో 2.35 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 5.90 కోట్ల దాకా షేర్ ని, అలాగే 11.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 1.20 కోట్ల దాకా షేర్ ని, అలాగే ఓవర్సీస్ లో 3 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 9.85 కోట్ల దాకా షేర్ ని, అలాగే 19.30 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 7 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 2.60 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దిశగా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్తుందో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర సుధీర్ బాబు నటించిన లేటెస్ట్ మూవీ జటాధారి. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ ఏడో రోజు తెలుగు రాష్ట్రాల్లో 20 లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 22 లక్షల దాకా షేర్ని అయితే అందుకుంది. ఈ మూవీ 7 రోజుల్లో టోటల్ వరల్డ్ వైడ్గా ఏరియా వారీగా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, ఇక నైజాంలో 90 లక్షల దాకా షేర్ని, సీడెడ్లు అయితే 38 లక్షల దాకా షేర్ని, టోటల్ ఆంధ్రాలో 1.15 కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 2.40 కోట్ల దాకా షేర్ని, అలాగే 4.60 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియా ఓవర్సీస్ లో 35 లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్గా 2.75 కోట్ల దాకా షేర్ని, అలాగే 5.50 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4.60 కోట్ల రేంజ్లో బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 1.85 కోట్ల రేంజ్లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేస్తుందో చూడాలి. అలాగే బాలీవుడ్ హీరో ఇమ్రాన్ హష్మీ నటించిన హక్ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిస్ టాక్ అయితే సొంతం చేసుకోగా కలెక్షన్ల పరంగా కూడా ఏమాత్రం అయితే ఇంపాక్ట్ అయితే చూపించలేకపోతుంది. ఈ మూవీ ఏడో రోజు 1.50 కోట్ల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.70 కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 7 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి రోజు 1.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక రెండో రోజుకి వచ్చేసరికి 3.35 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో రోజు ఆదివారం అడ్వాంటేజ్ తో 3.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో రోజు వర్కింగ్ డే అవటం వల్ల 1.05 కోట్ల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. అలాగే ఐదో రోజు 1.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఆరో రోజుకి వచ్చేసరికి 1.15 కోట్ల దాకా నెట్ కలెక్షన్ మాత్రమే అందుకుంది. ఇక ఏడో రోజు 1.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 14.20 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, టోటల్ ఇండియాలో అయితే 17 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకోగా, ఓవర్సీస్ లో 4.50 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 21.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 40 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 7 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 25.30 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకు వెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర మాస్ మహారాజా రవితేజ నటించిన లేటెస్ట్ మూవీ మాస్ జాతర. ఈ మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మిక్స్డ్ టాక్ ను సొంతం చేసుకోగా, కలెక్షన్ల పరంగా కూడా నిరాశ కలిగించే కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ మూవీ 13వ రోజు 16 లక్షల దాకా షేర్ని, అలాగే 30 లక్షల దాకా గ్రాస్ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాంలో 4.05 కోట్ల దాకా షేర్ని, సీడెడ్ అయితే 1.68 కోట్ల దాకా షేర్ని, ఇక టోటల్ ఆంధ్రాలో 4.45 కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 10.20 కోట్ల దాకా షేర్ని, అలాగే 18.40 కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 74 లక్షల దాకా షేర్ని, ఓవర్సీస్ లో అయితే 53 లక్షల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 11.40 కోట్ల దాకా షేర్ ని, అలాగే 21.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 20 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 13 రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 8.60 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ కలెక్షన్లు ఇక ముందు అందుకోవటం అసాధ్యంగానే కనిపిస్తూ ఉండగా, మరి మాస్ మహారాజా రవితేజ కెరియర్ లో మరో డిజాస్టర్ పడిందని చెప్పుకోవాలి. అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించి రాజమౌళి దర్శకత్వంలో రూపొందిన బాహుబలి సిరీస్ నుండి కలుపుకొని వచ్చిన మూవీయే బాహుబలి the epic. Movie re release లో కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ రికార్డులు సృష్టించింది. మొత్తం మీద ఈ మూవీ 14వ రోజు 20 లక్షల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 30 లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా 14 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో అయితే 12 కోట్ల దాకా గ్రాస్ ని, డేట్లు అయితే 2.50 కోట్ల దాకా గ్రాస్ ని, ఇక టోటల్ ఆంధ్రాలో అయితే 10 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 24 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే కర్ణాటకలో 5 కోట్లకు పైగానే గ్రాస్ ని, తమిళనాడు, కేరళ కలుపుకొని 4 కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 8.50 కోట్ల దాకా గ్రాస్ ని, ఓవర్సీస్ లో అయితే 14 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 53 కోట్లకు పైగానే గ్రాస్ ని అయితే అందుకొని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసి.
ఇక ముందు రీ రిలీజ్ కాబోయే మూవీస్కి ఒక బెంచ్ మార్క్ అయితే సెట్ చేసిందని చెప్పాలి. మరి చూడాలి ఈ మూవీ ఇంకెలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర కన్నడ హీరో రిషబ్ శెట్టి నటించిన లేటెస్ట్ మూవీ కాంతారా చాప్టర్ 1 మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ ని సొంతం చేసుకుని రిమంబుల్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 42వ రోజు 1.50 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా, అలాగే 3 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 42 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, కర్ణాటకలో ఈ మూవీ 250 కోట్లకు పైగానే గ్రాస్ అయితే అందుకోగా, తెలుగు రాష్ట్రాల్లో ఈ మూవీ 107 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. తమిళనాడులో అయితే 72.50 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, కేరళలో 56 కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో కలుపుకొని 258 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, అలాగే ఓవర్సీస్ లో 112 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 853 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 415 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 342 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 42 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 73 కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ డూపర్ హిట్ గా దూసుకుపోతుంది. మరి ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇవండి ఇప్పటి వరకు ఈ మూవీ సాధించిన కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.